ఆఖరికి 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 క్వార్టర్ బాటిల్ అట 60 రూపాయలు, 65 రూపాయలు బయట అయితే మన రాష్ట్రంలో 250 రూపాయలట. క్వార్టర్ బాటిల్ కూడా 250 రూపాయలట. బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు. ఒక చేత్తో ఏమో మట్టి చెంబిస్తున్నాడు, ఇంకో చేత్తో వెండి చెంబు తీసుకుంటున్నాడు. మీకు ఇస్తున్నదెంత, తీసుకుంటున్నదెంత, ఏదైనా లెక్కుందామా? అర్థమవుతుందా? అర్థమవుతుందా? ప్రజల చెవులో పూలు పెడుతున్నారు, అర్థమవుతుందా? ఏమ్మా పెట్టించుకుందామా? మద్యం, పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నారా? అన్నారా? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను ఓట్లే అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుందా? మద్యపాన నిషేధం నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానం, ఖురాన్తో సమానం, భగవద్గీతతో సమానం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుందా? అయిందా మద్యపాన నిషేధం? అయిందా నా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా, ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది. అది కూడా ఏ మద్యం అమ్ముతుంది? ఏ మద్యం? భూమ్ భూమట, భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ మొత్తం అన్ని మద్యం షాప్లో నిలబెట్టుకున్నానమ్మా అనేటట్టుంది. నాసి రకం మందు, నాసి రకం మద్యం. ఆ మద్యం తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే 25% మంది గుండె, కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు. 25% ఎక్కువ మన రాష్ట్రంలో చచ్చిపోతున్నారు. ఎవరికైనా పట్టిందా? ఎవరికైనా పట్టిందా? సర్కార్ అమ్మిందే కొనాలి, ఎంత కమ్ముతే అంతకే కొనాలి. ఇదేమైనా పద్ధతి ఉందా? ఇదేమైనా పద్ధతేనా? అది కూడా ఓన్లీ క్యాష్ అట, డిజిటల్ పేమెంట్స్ లేవట. ఎందుకని? ఎందుకని? స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ఎంత, ఏది దిక్కు దివాణం లెక్క పద్ధతి ఏది లేకుండా పోయింది మన రాష్ట్రంలో. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దొంగల రాజ్యం. ఇది ఎక్కడి రాజ్యం? ఇది దోపిడీ రాజ్యం. ఎక్కడ చూసినా వైన్ మాఫియా, ఎక్కడ చూసినా మైన్ మాఫియా, ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా, ఎక్కడ చూసినా శాండ్ మాఫియా.
ఎక్కడ చూసినా మాఫియాలు, గూండాయిజం. ఇంకెక్కువ మాట్లాడితే సొంత చిన్నాననే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాఫియాల రాజ్యం, ఈ హత్య రాజకీయాల, ఈ గూండాయిజం ఇది అవసరమా? అవసరమా? ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఎందుకు ఓట్లేశారు జగన్మోహన్ రెడ్డి గారికి? స్పెషల్ స్టేటస్ తెస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుందా? ప్రత్యేక హోదా, ప్రతి పార్టీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నాడు. వచ్చిందా ప్రత్యేక హోదా? అదే బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్యి ఇప్పుడు బానిసగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే కాదు, చంద్రబాబు గారు కూడా. చంద్రబాబు గారికి మోడీతో పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారి మోడీకి తొత్తు. వాస్తవం కాదా? ఒకరికేమో మోడీతో పొత్తు, ఇంకోరేమో మోడీకి తొత్తు. ఇలా తయారైంది మన రాష్ట్రంలో. మన రాష్ట్రంలో బీజేపీ రాజ్యం ఏలుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారికి బీజేపీతో ఉన్నది బహిరంగ పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీతో ఉన్నది ఒక రహస్య పొత్తు. ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట. ఎందుకని? ఇదొక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఉంది మన రాష్ట్రంలో. కుటుంబానికి ఒక పక్కా ఇల్లుండేలా 5 లక్షల రూపాయలతో ఒక పక్కా ఇల్లు కాంగ్రెస్ పార్టీ కట్టిస్తుంది. మీరు ఆశీర్వదించండి. మన శివశంకర్ మీ తమ్ముడు, మీ బిడ్డ. శివశంకర్ మీ తమ్ముడు, మీ బిడ్డ. మీరు ఆశీర్వదించండి, మీరు ఎమ్మెల్యేని చేయండి, మీ గొంతైతాడు. మీ
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.